నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనము కొమురం భీమ్ డిస్టిక్ అయితే వచ్చింటిమి, ఆసిఫాబాద్ డిస్టిక్. అయితే ఇంతకుముందు ఇది ఆదిలాబాద్లో విలీనమై ఉండే కదా, ఇప్పుడు కొమురం భీం డిస్టిక్ తెలంగాణ వచ్చిన తర్వాత ఆ కొమురం భీం డిస్టిక్లోకి అయితే ఈ జోడేఘాట్ అనే, ఇప్పుడు కొమురం భీం గారి సమాధి దగ్గరికి అయితే మనం వెళ్ళబోతున్నాము. అయితే ఇది మనము అక్కడ కొమురం భీం గారు గిరిజనుల గురించి, ఇక్కడ ఉన్న 12 గ్రామాల గురించి అను నిజాం ప్రభువుతో జల్ జంగ్ జమీన్ అనే ఒక నినాదంతో అయితే ముందుకెళ్ళడం అయితే జరిగింది. అవన్నీ విషయాలు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్ని సంవత్సరాలు పోరాడిండు, ఆయన ఎన్ని సంవత్సరాలకు చనిపోయిండు, ఆయన సమాధి ఎక్కడ ఉంది, ఆయన పుట్టిన స్థలం ఏంటి, ఏ సంవత్సరం పుట్టిండు అనేటి ఇవన్నీ విషయాలు, కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలని మనం తెలుసుకోవడానికి అయితే ప్రయత్నం చేద్దాము. మనం అక్కడికైతే వెళ్దాం. ఈ వీడియో మాత్రం ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. వీడియో మధ్యలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది నేను అనుకుంటున్నాను. సరేనా, మరి ముందరికి వెళ్దాం రండి. మనం మన గోండు కమ్యూనిటీ నుంచి అయితే ఇతను మొదటి ఐఏఎస్ ఆఫీసర్ అండి. ఈయన పేరు మడవి తుకారం అని చెప్పేసి కనిపిస్తుంది కదా స్టాచ్యూ. ఇక్కడ నుంచి అయితే మనము జోడేఘాట్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఒక 63 కిలోమీటర్లు ఉంటుంది. ఇది చౌరస్తా అన్నట్లు, ఉట్నూరు కన్నా ముందే వస్తుంది అన్నట్లు. ఇదేమో ఇటు వెళ్తేనేమో ఉట్నూరు వస్తుంది అన్నట్లు. ఇక్కడ నుంచి ఒక 63 కిలోమీటర్స్ వెళ్తే మనము జోడేఘాట్కి అయితే వెళ్ళొచ్చు. అతను మన కొమురం భీం గారు అక్కడ జన్మించినటువంటి స్థలానికి అయితే అక్కడికైతే మనం వెళ్ళడానికి అయితే ఇదే రూట్ అన్నట్లు. ఒకప్పుడు మనము ఈ జోడేఘాట్ కానీ ఈ ఏరియా మాత్రం ఉట్నూరు కానీ ఆదిలాబాద్లో విలీనమై ఉండే కదండి తెలంగాణ రాకముందు. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ 30 డిస్టిక్లను అయితే ఏర్పాటు చేయడం వల్ల మనకు ఈ కొమురం భీము ఆసిఫాబాద్ డిస్టిక్లోకి అయితే ఇప్పుడు మనం వెళ్ళే ప్రాంతం అయితే వస్తుంది. చూస్తారు కదా, ఇది సరిహద్దు ప్రాంతము. ఇప్పుడు మనం ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి దాటేసి ఆసిఫాబాద్ లకే డిస్టిక్ అయితే జిల్లాలోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. సరిహద్దు ప్రాంతం కనిపిస్తుంది కండి, ఇదే అండి. మనమైతే కెరమెరి ఘాట్స్ దగ్గరికి వచ్చేసామండి. ఇది ఆంధ్రలోనే, మన తెలంగాణలో, తెలంగాణ ఆంధ్ర ఊటీ అంటారు అన్నట్లు కనిపిస్తుంది కదా. ఈ పైనుంచి చూస్తే మనకు వాచ్ టవర్ కనిపిస్తుంది కానీ, దీని పైనుంచి చూపిస్తే మనకు మంచి మొత్తం ల్యాండ్స్కేప్స్ ఉంటాయి కానీ అవన్నీ కనిపిస్తున్నాయి, అవన్నీ కనిపిస్తాయి. చూద్దాం రండి. ఈ రోడ్ అన్నట్లు పైకి వెళ్దాం రండి. ఇది అన్నట్లు పైకి చూస్తారు కదా, ఇటు పైకి వెళ్ళాలి మనం. ఇది మనకు ఆంధ్రలో అరకు ఎలా ఉంటుందో మన కిందికి వెళ్ళేటప్పుడు ఘాట్ సెక్షన్, ఈ తెలంగాణలో అట్లా అన్నట్లు. ఇది చూస్తురుగా, ఇదంతా ల్యాండ్స్కేప్స్ ఇవన్నీ అవే.
ఈ వాచ్ టవర్ పై నుంచి ఇట్లా అన్నట్లు మనం ఇదంతా ఇంకా కెరమెరికి ముందరకు ఉంటుంది అన్నట్లు కనిపించేది ముందర అదే కెరమెరి ఘాట్ సెక్షన్ అంటారు అన్నట్లు ఇది. ఇది దాటిన తర్వాత జోడేఘాట్ ఇంకా లోపలికి వెళ్ళాలి మనం. ఇక్కడ నుంచి ఇంకా చాలా దూరం ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా ఇదంతా ల్యాండ్స్కేప్స్. ఇది వర్షాకాలం అయితే ఇంకా గ్రీనరీ ఉంటుంది చాలా. ఇదంతా ఫారెస్టే కదా అది. ఇదండి అమరజీవి కొమరం భీం ఆదివాసీ మ్యూజియం. లోపలికి వెళ్ళాలండి ఇది. ఇదే మనకు ఎంట్రీ పాయింట్ చూస్తుంది కదా. ఇది మనం ఇక్కడ నుంచి వచ్చేసి ఇట్లా వెళ్ళాలన్నట్లు లోపలికి. మూవీ కూడా ఇక్కడనే ఈ చుట్టుపక్కలనే తీయడం జరిగింది, కొమురం భీం సంబంధించిన మూవీ కూడా. ఇక్కడ నుంచి 22 కిలోమీటర్స్ అన్నట్లు లోపలికి మనం వెళ్ళాలి. మన ఘాట్ సెక్షన్ వచ్చేసిందండి, స్టార్టింగ్ ఘాట్ సెక్షన్ ఇది. ఇక్కడ నుంచి ఇప్పుడు మనకు అసలు సిసలైనటువంటి మనకు గిరిజనులకు సంబంధించినటువంటి సాంప్రదాయ సంస్కృతికి సంబంధించి ప్రతి ఒక్కటి వాళ్ళ ఆచారాలకు సంబంధించినటువంటి అన్ని ఇక్కడ నుంచి మనకు స్టార్ట్ అవుతుందండి. కనిపిస్తుంది కదా, అదంతా అదే విలేజ్ అన్నట్లు, చిన్న విలేజ్. ఇది ఘాట్ సెక్షన్. రోడ్ అయితే ఇట్లా ఉంది లోపలికి. ఈ ఫస్ట్ ఘాట్ సెక్షన్ అండి. చూస్తున్నారు కదా ఎంత హైట్ ఉందో. ఇప్పుడు మనము పీక్ సమ్మర్లో రావడం వల్ల ఏంటంటే మనకి ఇదంతా ఇక కొద్ది గ్రీనరీ అనేది లేదు. చూస్తున్నారు కదా ఇదంతా ఎట్లా ఉంది. ఇది ఎంత కొద్దిగా డ్రై లాగా అనిపిస్తున్నది పీక్ సమ్మర్లో రావడం వల్ల. ఈ ఘాట్ సెక్షన్ మనం ప్రజెంట్ అయితే డెన్స్ ఫారెస్ట్లో ఉన్నామండి. కనిపిస్తుంది ఇదంతా ఫారెస్టే, మొత్తం డ్రై అయిపోయింది. ఈ సమ్మర్ కావడం వల్ల మొత్తం డ్రై అయిపోయిందండి. ఏం లేదు, మొత్తం ఎండిపోయినట్లు అయిపోయింది. కాబట్టి గ్రీనరీ సమ్మర్ రైనింగ్ సీజన్లో వస్తే మాత్రం ఫుల్ గ్రీనరీ కనిపిస్తుంది అది. మొత్తానికి అయితే మనం జోడేఘాట్కి అయితే వచ్చేసినామండి. 2 గంటల ప్రయాణం తర్వాత, అంటే 2.5-3 గంటల ప్రయాణం తర్వాత మనం జోడేఘాట్ నుండి, ఇది స్కూల్ అండి, కనిపిస్తుంది కదా, అది ఎంట్రీలా కనిపిస్తుంది కదా, అది జోడేఘాటు. అమరజీవి కొమరం భీం గారి మ్యూజియం అండి. ఈ తర్వాత అయితే ఏం రోడ్ ఉండదు, ఇదే లాస్ట్ ఎంట్రీ క్లోజింగ్ అన్నట్టు. ఈ రోడ్ అనేది ఇక్కడికి క్లోజ్ అయిపోతుంది, తర్వాత అయితే ఏం ఉండదు అన్నట్టు. ఇదే విలేజ్ లాస్ట్ అన్నట్టు. తర్వాత అంతా డెన్స్ ఫారెస్టే ఉంది. ఇది ఉండే ఫారెస్ట్లోనే ఉంది కాబట్టి ఇది లాస్ట్ అండి, కనిపిస్తుంది కదా. ఇదేనండి కొమరం భీం గారి తనను చంపేసినటువంటి ఇక్కడ ఇదే ప్లేస్ అండి, కొమరం భీం గిరిజన సంగ్రహాలయం. ఇదే మ్యూజియం అండి, కనిపిస్తుంది కదా. ఇదంతా మన ఇక్కడ గిరిజనులకు సంబంధించినటువంటి ఈ యొక్క కళ అనేది కనిపిస్తుంది ఇక్కడ. చూస్తారు కదా, ఈ పెయింట్స్ కూడా వాళ్ళు అక్కడ ఇట్లా వాటర్ తీసుకుపోయినట్లు కానీ ఇవన్నీ అయితే ఇట్లా పెయింట్స్ అయితే వేసి పెట్టడం అయితే జరిగింది. చూస్తారు వాల్స్ పైన అక్కడ.
బాగా వేడి ఉందండి ఈ రోజైతే, ఎండ బాగుంది. ఇది అసలు పీక్ సీజన్లో సమ్మర్లో రావడం జరిగింది నేను ఇక్కడికి. చాలా ఎండనైతే కనిపిస్తుంది. అది ఇవన్నీ అవే వాళ్ళు వ్యవసాయం చేస్తున్నట్లు. అది వా, ఏమన్నా సూపర్ ఉందా? Please leave your footwear, చెప్పులు విడిచి వెళ్ళాలని ఇక్కడైతే రాయడం అయితే జరిగింది చూడ. అది సంగతి అన్నట్లు. కొమురం భీం గారిని చంపేసిన స్థలము, ఆయన సమాధి కూడా ఇక్కడనే ఉంది, కనిపిస్తుంది కానీ. అమరజీవి కొమురం భీం గారి ధీరభూమి, ఆయన సమాధి. ఆయనతోటి చనిపోయినటువంటి వారు అమరవీరులు ఎవరెవరు చనిపోయారు? కొమురం భీం జోడెన్ ఘాట్, కొమురం భీం దేవుడిపల్లి, ఎడ్లకొండలు, వీళ్ళందరి 15 మంది అయితే అతనితోటి తిరిగి, అతనితోటి ఉన్నటువంటి అనుచరులు అనుకుంటా నాకు తెలిసి. Telangana tourism. Okay. తుపాకీ పట్టుకున్నట్లయితే ఇక్కడ ఒక స్టాచ్యూ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇతను వచ్చేసి 30 సంవత్సరం ఏజ్లోనే మన కొమురం భీం గారిని చంపేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కండి, జల్ జంగ్ జమీన్ అని చెప్పేసి ఆ నినాదంతో అయితే నిజాం ప్రభువుకు సంబంధించినటువంటి వాళ్ళ పైననైతే తిను పోరాడడం అయితే జరిగింది. అంటే అనిపిస్తుంది కండి, 2016లో అనుకుంటా మనకి ఇక్కడనైతే ఇది మన తెలంగాణ టూరిజం అయితే దీన్ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. కల్వకుంట్ల కేసీఆర్ గారు అయితే ఇక్కడ వచ్చేసి స్టాచ్యూ ఏర్పాటు చేసేసి ఇవన్నీ టూరిజం అయితే డెవలప్ అయితే చేయడం అయితే జరిగిందండి. కనిపిస్తుందిగా, చూద్దాం రండి, లోపలికి అయితే వెళ్దాము. అది మ్యూజియం అయితే కండి, అక్కడ వరకు అయితే వెళ్దాం రండి. మనం కొమురం భీం గారి మ్యూజియంలోకి అయితే రావడం అయితే జరిగింది. లోపల చూస్తున్నారు కదండి, ఇది ఎట్లా సార్, వీళ్ళంతా అనుచరులా వీళ్ళు?
అంటే కుమ్రం భీము 1901లో జన్మించిండు.
Okay sir.
ఓకేనా? అయితే 1940లో అమరుడయ్యిండు, అంటే చనిపోయిండు, డెత్ అయ్యిండు. అయితే నిజాం ప్రభుత్వంతో పోరాడి, జల్లు, జంగలు, జమీన్ కోసం, తర్వాత ఉన్నటువంటి, అంటే అప్పుడు నైజాం ప్రభుత్వం వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, అన్ని పన్నులు వసూలు చేసే అన్నట్టు, పన్ను వసూలు చేసేవాళ్ళు. అంటే ఏవైనా అడవికి వెళ్ళినా, ఏదైనా ఇండ్ల కోసం తీసుకురావటానికి కూడా వీళ్ళు పన్ను వసూలు చేసి, అరక అంటే పంటలు పండించేటప్పుడు కూడా ఏది పండించినా వాళ్ళకు పన్ను అనేది కట్టాలని నైజాం ప్రభుత్వం వాళ్ళు.
నిజాం ప్రభువు.
అయితే దాన్ని ఇప్పుడు మనం ఎంతకాలం అని వాళ్ళతో, నైజాం ప్రభుత్వం వాళ్ళతో బానిసగా ఉండాలి? మన అంటే అన్నీ మనయే కదా, అడవి మనది, భూమి మనది, అన్నీ మనయే. మనము వీళ్ళకి ఎంతగా మనం అంటే బానిసగా ఉండాలని ఎదిరి తిరిగి, కొమురం భీం నైజాం వాళ్ళతో ఎదురు తిరిగి, పోరాడి, అంటే ఒక్కడే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి 12 అంటే గ్రామాలు, బాబుజరి టు జోడేఘాట్ అన్నట్టు.
మన ఎవరు? కొమురం భీం గారు. 12 గ్రామాలు.
12 గ్రామాలు ఇక్కడ సరౌండింగ్. అదే కాకుండా ఆదిలాబాద్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళతో కలిసి ఇక్కడ నుంచి నైజాం వాళ్ళతో, అంటే కొంచెం సిద్దిక్ అనే ఒక నైజాం ఒక తహసీల్దార్ని హతమార్చి ఇక్కడ నుంచి ముంబై వెళ్ళి, ముంబై నుంచి అస్సాం వెళ్ళి, అస్సాంలో పోయి, మళ్ళా తిరిగి వచ్చి, మళ్ళా యుద్ధాన్ని స్టార్ట్ చేసి, అయితే ఇక్కడ ఏంటిదంటే ఒకటి, కుమ్రం భీము ఈ అనుచరులు ఉంటారు కదా, తోడు ఉండేటువంటి, ఆడు ఒక ఖొద్దు అనేటోడు కుమ్రం భీం యొక్క మైనస్ పాయింట్ని చెప్పి, లేకపోతే కుమ్రం భీం చనిపోకపోతుండే. ఎందుకంటే అంత పవరు మొత్తం, దేవుళ్ళు అంటే బేతల్. బేతల్ అంటే దేవుడు. దేవుడు ఎట్లనో, ఈవెన్ ఏ దేవుడు వచ్చినా దేవుళ్ళ పవర్తోనే పోరాడేవాళ్ళు. అంటే ఈ ఆమోదాలు ఉంటాయి కదా సార్, ఆమోదాలు కూడా ఇవి తేనెటీగలుగా మారుతుండే. బండలు కూడా ఇట్లా ఒక బండ తాకుతూ ఇంకో బండ ఇట్లా తగులుకుంటూ వాళ్ళ దగ్గర పోయి, వాళ్ళ నైజాం పోలీస్ వాళ్ళకు తగిలే వాళ్ళ, తగిలేటి అన్నట్టు. అంటే అలాంటి ఆయుర్వేదిక్సే కాకుండా దేవుళ్ళ యొక్క బలం కూడా ఉండేది అన్నట్టు. ఆ పవర్తో కుమ్రం భీం పోరాడి, అంటే మా ఆదివాసీనే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి ఆదిలాబాదే కాకుండా మన తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి మొత్తం ఆదివాసీ వాళ్ళకు పోరాడి తన ప్రాణాన్ని త్యాగం చేసిండు.
ఎన్ని సంవత్సరాల వయసు ఉంది సార్ అప్పుడు సార్?
అంటే సారు అంటే 38, 39 అంతే. 39 డెత్ అయ్యిండు.
చనిపోయిండు.
అవును, అది మిడిల్ ఏజ్ కదా. అవును. ముసలోడు కూడా కాదు. అంత.
వీళ్ళ తల్లిదండ్రి ఎవరు సార్?
ఉన్నారు ఇక్కడ చిత్రాలు ఏమైనా ఫోటోస్?
వాళ్ళ వైఫ్. కొమురం భీం యొక్క నాన్న పేరు చిన్ను.
చిన్ను.
చిన్ను. వాళ్ళ అమ్మ.
వాళ్ళ భార్యనా?
కొమురం భీం వాళ్ళ భార్య. నేను అన్నా కదా సార్, ఇది కుమ్రం భీం యొక్క రైట్ హ్యాండ్ అన్నట్టు, ఇన్ఫార్మర్.
ఓకే, ఇతను.
కుమ్ర సూర్ అని.
కుమ్ర సూర్ అని, ఓకే.
కుమ్ర సూర్.
అంటే కొమురం భీం గారు చనిపోయిన తర్వాత తిను కూడా హత్య చేయడం జరిగింది.
తర్వాత.
తర్వాత.
తర్వాత. ఏ వెడ్మ రాము.
రాము, ఓకే. Right, left. ఇతను లెఫ్ట్ హ్యాండ్.
లెఫ్ట్. అంటే <laughs> ఇగో మా యొక్క ఏంటి ఏమన్నా సాంస్కృతిక సాంప్రదాయక మా ఈ యొక్క కల్చరల్.
ఓకే.
ఇవి దేవతలు అన్నట్టు, పులి కాస్చర్ అని, పండుగలు. ఇది పెర్సపేన్ అంటే పెద్ద దేవుడు అన్నట్టు. ఇది ఒకటి ఉంది కదా, ఇది పెద్ద దేవుడు.
ఓకే.
ఇప్పుడు వచ్చే నెక్స్ట్ మంత్ మేలో ఈ సెలబ్రేషన్ స్టార్ట్ అవుతాయి అన్నట్టు.
సార్, ఇంకొకటి ఏదో జాతర జరుగుతుంది సార్ ఇక్కడ.
కెస్లాపూర్.
పెద్ద జాతర కదా?
చాలా.
కొమురం భీం గారు వాడినటువంటి ఏమైనా ఉన్నాయా సార్?
ఇదిగోండి.
స్పెషల్?
స్పెషల్ అంటే ఇది ఒకటి ఉంది సార్, ఇది ఒకటి ఉంది.
ఒక నైఫ్.
అంటే అది జమ్యా అంటే మనం దసరా నాడు ఎట్లనైతే తీసుకెళ్తామో, అంటే మాకు పెద్ద దేవుళ్ళలో కూడా ఇది ఉంటది. అంటే కొమురం భీం యొక్క అప్పుడు జమియా, జమియా.
జమియా అంటారు. దేవతా ఉత్సవాలు ఊరేగింపుకు ఉపయోగిస్తారు.
ఉపయోగిస్తారు.
ఇప్పుడు తను వాడినటువంటి పనిముట్లు
అంటే రిలేషన్స్ వాళ్ళ సంబంధిత వాళ్ళ చుట్టాల దగ్గర నుంచి కలెక్ట్ చేసినాయి అన్నట్టు ఇవి. తర్వాత ఇక్కడ హేమండ్రాఫ్ వచ్చిండు సార్ మాకు.
ఎక్కడ సార్?
అంటే కొమురం భీం చనిపోయిన తర్వాత హేమండ్రాఫ్ వచ్చిండు, ఇది ఆంథ్రోపాలజిస్ట్.
ఓకే. ఇతను ఎక్కడ నుంచి వచ్చింది? ఏ కంట్రీ నుంచి వచ్చింది సార్ ఆయన?
లండన్.
లండన్ నుండా?
లండన్ నుంచి.
గోండూస్ పైన ఇతను కూడా రీసెర్చ్ చేశారు.
రీసెర్చ్
ఓకే. ఏం పేరు సార్?
హేమండ్రాఫ్. హేమండ్రాఫ్.
1940లో?
1940 డూయింగ్ ఆ పీరియడ్లో, అంటే 1940 నుంచి 1990 వరకు రీసెర్చ్ చేసిండు అన్నట్టు. స్పెషల్గా గోండ్స్ కుల, ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ తెగల గురించి అన్ని నైన్ తెగస్ నుంచి రీసెర్చ్ చేసిండు.
ఇప్పుడు ఎన్ని తెగలు ఉంటాయి సార్ ఇక్కడ?
ఇక్కడ తొమ్మిది తెగలు తొమ్మిది తెగలు ఉన్నాయి.
తొమ్మిది తెగలు ఉన్నాయి సార్.
అది ఉమ్మడి ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్.
అంటే ఉమ్మడి ఆదిలాబాద్ అంటే ఇటు సైడ్ మన కొమరం భీం, ఇటు సైడ్ ఆసిఫాబాద్ కానీ ఆదిలాబాద్ అంటే రెండు కంబైన్డ్ ఉండే కదా.
ఆదిలాబాద్, కంబైన్డ్.
ఈ తెలంగాణ వచ్చిన తర్వాత
నాలుగు, ఒక మూడు అంటే టోటల్ నాలుగు డిస్ట్రిక్ట్ల ఏర్పడి డివైడ్ అయినాయి.
డివైడ్ అయిపోయింది.
ఇది అన్నట్టు. అంటే కొన్ని మా లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటది అనేది గురించి కూడా, మా కల్చరల్ ఎట్లా ఉంటది అనేది గురించి మా దగ్గర ఉండి మొత్తం డెత్ కూడా ఇటే అయిండు. ఇక్కడనే వచ్చి ప్రొఫెసర్ గారు డెత్ కూడా ఇటే అయిండు. వాళ్ళ మేడం కూడా, ఎలిజబెత్. ఎలిజబెత్. ఈ మేడం కూడా ఇక్కడ మన మార్లవాయిలో ఇలా మన హైమండ్రాఫ్ యొక్క సమాధులు కూడా ఉన్నాయి. అవునవును. ఇక్కడ జైనూర్లో. జైనూర్ నుంచి లోపల వెళ్ళాలి, ఒక 3-4 కిలోమీటర్స్ ఉంటది. అవును. అక్కడ పోతే ఇక హైమండ్రాఫ్ వర్ధంతి కూడా ఘనంగా జరిపిస్తాం మేము.
ఈ వీడియో నీకైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. ఎందుకంటే కొమురం భీమ్ గారు ఆ గిరిజనుల గురించి తను పడ్డ ఆ పోరాటం కానీ, ఆ ప్రయాసం కానీ, ప్రత్యక్షంగా అయితే మేము కళ్ళనైతే చూడడం అయితే జరిగింది. ఇది మనకు ఈ తన జీవితంలో ఈ నిజాం ప్రభుత్వం చేసినటువంటి ఆ పోరాటము, ఆ రెవల్యూషన్ కానీ మనకైతే కళ్ళకు కట్టినట్లయితే కనిపిస్తుంది. జల్ జంగ్ జమీన్ అనే ఒక నీరు, భూమి, జంగల్ మనదే అనేటువంటి ఒక నినాదంతో అయితే తను ముందరికి వెళ్ళడం జరిగింది. చిన్న వయసులోనే తన ప్రాణాన్ని అయితే పెట్టడం జరిగింది. తన అనుచరులు కూడా తర్వాత చంపబడ్డారు. ఇక్కడ ఉన్న 12 గ్రామాల గురించి అయితే చాలా ఎంతో ప్రయాసపడ్డాడు. కాకపోతే ఇంకా డెవలప్ కావడాన్ని కాలేని కొన్ని గ్రామాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇంకా మన సాంప్రదాయాల్ని మనం కాపాడుకుందాం మన. ఓకేనా? ఈ వీడియో గిట్ల మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.